ఏపీ మాజీ సీఎం జగన్ బంగారుపాళ్యం పర్యటన కోసం పోలీసు అధికారులు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. అదే సమయంలో జిల్లాలో మూడు వందల యాభై మంది YCP నాయకులకు నోటీసులు ఇచ్చారు. జగన్ టూర్కు భారీగా ద్విచక్ర వాహనాలు, ఆటోలు అనుమతించే ప్రసక్తి లేదని తెలిపారు. దీంతో పాటు జాతీయ రహదారిపై మార్కెట్ యార్డ్ ముందు మామిడికాయల లోడ్ను డంప్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. బంగారుపాళ్యం మార్కెట్ యార్డులో ఐదు వందల మందికి మాత్రమే అనుమతి ఉందని, హెలీప్యాడ్ దగ్గర ముప్పై మందిని మాత్రమే అనుమతిస్తున్నామని చెప్పారు. నిబంధనలు ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపై రౌడీ షీట్లు నమోదు చేస్తామని హెచ్చరించారు.
తొమ్మిది జూలై బంగారుపాలెం మ్యాంగో మార్కెట్ యార్డ్లో ఎక్స్సీఎం గారి పర్యటన గురించి ఇప్పటికే ప్రెస్ ముందు క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మార్కెట్ యార్డులో ఐదు వందల మంది వరకు రావచ్చు అని, అలానే హెలిప్యాడ్ వద్ద ముప్పై మంది వరకు రావచ్చు అని, అలానే ర్యాలీలు కానీ రోడ్ షోలు కానీ ఏమీ జరపడానికి వీల్లేదు అని చెప్పేసి విత్ కండిషన్స్తో మనం సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కండిషన్స్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఎక్స్సీఎం గారు ఇక్కడికి వస్తున్న ముఖ్య ఉద్దేశం మనకి చాలా క్లియర్గా అప్లికేషన్లో మెన్షన్ చేశారు. మ్యాంగో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడానికి వస్తున్నారు. సో ఇది బేసిక్గా ఇంటరాక్షనే, పబ్లిక్ మీటింగ్ కాదు. కానీ ఇది ఒక పబ్లిక్ మీటింగ్లా ప్రొజెక్ట్ చేసి జనాలని ఇప్పటికీ మొబిలైజ్ చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. అండ్ వాళ్ళందరికీ కూడా ఇప్పటివరకు మూడు వందల డెబ్బై మందికి నోటీసెస్ సర్వ్ చేయడం జరిగింది. రేపు.